ఖుషి శారీ పెట్టేసి.
అది పురుగులు వస్తున్నాయి.
ఓకే, వాయిస్ ఒకసారి చెక్ చేయు, మీ దాంట్లో వస్తుందా? ఖుషి, వాయిస్ చూడు ఒకసారి, వస్తుందా? ఓకే, హాయ్ అండి, welcome back to my YouTube channel Sreemukhi angel baby. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నిన్న మనకి కొంచెం లైవ్ లో ఇబ్బంది అయిందండి. ఎందుకనంటే నేను సిగ్నల్ ఇష్యూ ఉంది, చూసుకోలేదు, దానివల్ల చాలా డిస్టర్బ్ అయిపోయింది లైవ్ అంతా కూడాను. లైవ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా హాయ్ అండి, హాయ్. డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. అండ్ ప్లీజ్ ఈ రోజు ఏ డిస్టర్బెన్స్ లేకుండా మన లైవ్ ముందుకెళ్ళాలని అనుకుంటున్నా. సో thank you అండి, thank you so much. Live లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడాను డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అండ్ ఈ రోజు saree collection వచ్చేసి మనకి misprint saree, same as it is. ఎందుకు నేను ఇంతగా మిస్ప్రింటే అంటున్నాను అంటే, నేను లాస్ట్ టైం చూపించిన sarees 299 with free shipping 3 days back అనుకుంటా. ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి నా ఛానల్ చూస్తే మీకు అర్థమవుతుంది. అమేజింగ్ రెస్పాన్స్, అసలు ఎంత బాగా మంచిగా అయిందంటే స్టాక్ అంతా కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. 25 శారీస్ లో ఒక 2-3 శారీస్ మాత్రమే మిగిలాయి. సో మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు. వాటికి టైం ఉంది ఇంకా తెప్పించడానికి, అక్కడ కూడా స్టాక్ ఎప్పుడు వస్తే అప్పుడు వేసేస్తారు కాబట్టి ఆ లోపు డైలీ వేర్ శారీస్ మిస్ప్రింట్ అన్నమాట. సో చాలా మంది అడుగుతున్నారని చెప్పి మిస్ప్రింట్ శారీస్ ని నేను తీసుకురావడం జరిగింది. డైలీ వేర్ వీటి ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ అండి. జస్ట్ 449 కి 2 శారీస్ అన్నమాట. 449 కి 2 శారీస్, అది కూడా లైవ్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ 449. ఒకవేళ లైవ్ కాకుండా మీరు లైవ్ అయిపోయిన తర్వాత బుక్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ దానికి షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుందండి. ఓకే, కానేసుకోవచ్చు, మైక్ ఉంది కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు 2 శారీస్ అవసరం లేదు, ఒక్క శారీ చాలు అని అనుకుంటే కనుక ఎవరైనా ఆ ఒక్క శారీకి కూడా free shipping, sorry shipping charge అనేది ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే free shipping, just 449 misprint sarees. లేదు మాకు ఒక్క శారీ కావాలి అన్నా, లేదా లైవ్ దాటిన తర్వాత మీరు ఒక శారీ అయినా 2 శారీస్ అయినా కంపల్సరీగా షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుందండి. అండ్ మనం ఈ రోజు లైవ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. జాయిన్ అవుతున్నారు అందరూ, హైడ్ లో ఉండి చూడకుండా ప్లీజ్ లైవ్ లోకి రండి, సపోర్ట్ చేయండి, డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. Thank you, thank you so much వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా. నిన్న చాలా డిస్టర్బ్ అయింది కాబట్టి ఈ రోజు ఏ డిస్టర్బ్ లేకుండా లైవ్ ని స్టార్ట్ చేద్దాం. ఓకే చేయండి. సో మంచి బ్యూటిఫుల్ కలర్ తో స్టార్ట్ చేద్దాం. బ్యూటిఫుల్ లేడీస్ కి మంచి సూపర్ శారీ అన్నమాట. ఇందులో మనం ఏంటంటే శారీ అంటే శారీ లాగా కట్టాలని ఏమీ లేదు. జనరల్ గా కాస్త మనం దాన్ని రీమోడల్ చేసామంటే బాగా అనిపిస్తుంది. శారీని శారీ లాగా కట్టాలని ఏం లేదనమాట. సో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఉంది, ఇది మిస్ప్రింట్. ఇది మిస్ప్రింట్ ఎక్కడ వచ్చింది ఏంటనేది మనం క్లియర్ గా చూద్దాము. మరి నేను చెప్పేది ఏంటనంటే దీంతో మనం ఫ్రాక్ కుట్టొచ్చు, లాంగ్ ఫ్రాక్ లేదా డ్రెస్ ఏదైనా what ever. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా శారీదేనండి. యాక్చువల్ గా ఈ డ్రెస్ గురించి చెప్పాలి. 299 శారీస్ మీకు మిస్ప్రింట్ లో ఇచ్చాను కదా, అప్పుడు మీకు చాలా మందికి చెప్పాను ఆ వాటితో లాంగ్ ఫ్రాక్స్ కుట్టొచ్చు అని. నేను వేసే ప్రతి డ్రెస్ కానివ్వండి, శారీ కానివ్వండి, మీకు అర్థం అవడం కోసమే. ఇది యాక్చువల్ గా శారీ అండి, చూడండి. ఓకేనా? శారీ ఇలా పళ్ళుతో డిజైన్ చేయించాను అండ్ హ్యాండ్స్ కి ఇలా పెట్టించాను. ఇలా మనం ఏదైనా సరే కొంచెం ఇన్నోవేట్ గా మన డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఆ 299 శారీస్ ఏవైతే ఉన్నాయో ప్రింట్ కనిపించకుండా మీరు డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అది మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాను. 2 డేస్ ఆ 3 డేస్ లో వస్తుంది, నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అప్పుడు మీరు ఖచ్చితంగా చూడండి. ఓకేనా? అండ్ ఇప్పుడు ఈ చూపిస్తున్న శారీ గురించి చూద్దాము ఏంటి ఏంది అనేది. మిస్ప్రింట్ అయితే కంపల్సరీగా ఉంటుందండి ప్రతి శారీలో కూడా. ఒకసారి చెక్ చేద్దాం మరి ఈ శారీకి ఎక్కడ వచ్చింది అనేది. సో ఇది బ్లౌజ్ అన్నమాట, మంచి రమా గ్రీన్. ఓకేనా? సో ఓన్లీ 2 లైక్సే వచ్చినాయండి. వాచ్ చేయడం మాత్రం లైవ్ లో 5 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్ లో ఉండి ఇంకా చాలా మంది చూస్తున్నారు. సో డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. సో శారీ వచ్చేసి మనకి రమా గ్రీన్. ఇది బ్లౌజ్ కి కొంచెం అంచు దగ్గర వచ్చిందండి, మిస్ప్రింట్ అనేది అంచు దగ్గర కొంచెంగా వచ్చింది. అండ్ 1 minute, okay, status వచ్చిందా చెక్ చేయండి ఒకసారి. స్టేటస్ లో అలాగే ఉంచు, బ్యాక్ ఇది స్టేటస్. ఓకే అండి, ఇలా బ్లౌజ్ కి మాత్రమే జస్ట్ పైన మిస్ప్రింట్ అనేది వచ్చిందండి, చూడండి క్లియర్ గా. అండ్ శారీకి ఇంకెక్కడైనా వస్తే కనుక మీరు చెక్ చేయండి, ఎక్కడైనా కనిపిస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, నేను చూస్తాను. శారీకి కూడా యాజ్ it is blouse కి ఎక్కడైతే వచ్చిందో సేమ్ టు సేమ్ పైన ఇదంతా చెక్కుల్లో వెళ్ళిపోతుంది. జస్ట్ ఇక్కడ వరకే వచ్చిందండి మిస్ప్రింట్, మనకి జస్ట్ ఇక్కడ వరకే వచ్చింది. బ్లౌజ్ కి స్టార్ట్ అయిందంటే ఇక్కడ వరకే వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూయేషన్ పర్ఫెక్ట్ గా ఉంది చూడండి, ఎక్కడ కనిపించట్లేదు, పర్ఫెక్ట్ గా ఉంది. ఓకే, శారీ అంతా కూడాను సూపర్ గా వచ్చింది. ఆల్ ఓవర్ ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చక్కగా వచ్చింది. ఈ శారీని డైరెక్ట్ గా 2-3 టైమ్స్ వియర్ చేసి మంచిగా డ్రెస్ కానీ ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే మిస్ప్రింట్ ఎక్కడ లేదు, జస్ట్ బ్లౌజ్ దగ్గర మాత్రమే వచ్చింది. అండ్ కట్టు చెంగులో పోతుంది. ఒక్కసారి మళ్ళీ చూడండి, నాకైతే ఎక్కడ కనిపించట్లేదు. సో శారీని చూసారా ఎంత బాగుంది కదా.
దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చింది. లేదు అని అనుకుంటే మన దగ్గర డిజైన్ బ్లౌజ్ ఏదున్నా కూడా మనం దీనికి మ్యాచ్ చేసుకోవచ్చు. ఓకే, శారీ వచ్చేసి మొత్తం మోడల్ ఇదండి. 2 sarees 449 only with free shipping in live. Okay, book చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్ కి నాకు సెండ్ చేయండి దీన్ని స్క్రీన్ షాట్ తీసి. అండ్ మన మొబైల్ నెంబర్ వచ్చేసి 9666929105. ఒకసారి సార్ మీ దాంట్లోంచి నా నెంబర్ని టైప్ చేయి. బ్లర్ వస్తుందా? బ్లర్ వస్తుందా? బ్లర్ వస్తుందా? My God, ఏంటి మళ్ళీ బ్లర్ వస్తుంది? వాయిస్ కూడానా? లైవ్ లో ఉన్న వాళ్ళు ఒకసారి చెప్పండి, మళ్ళీ బ్లర్ వస్తుంది అంటున్నారు. కర్ణాల శ్రీహిత, ప్రైస్ ఎంత అండి? ప్రైస్ ఎంత మేడం? జస్ట్ 449 కి 2 sarees with free shipping in live. Karnala Srihitha, ఒకసారి నీకు కూడా లైవ్ అనేది బ్లర్ వస్తుందా? నా వాయిస్ క్లారిటీగా ఉందా? ఒకసారి చూసి చెప్పు. ఎందుకు లైవ్ లోనే డిస్ట్ అయిందా ఏంటి మన లైవ్ కి? కరెక్ట్ గా లైవ్ స్టార్ట్ చేసినప్పుడు ఎందుకు బ్లర్ వస్తుంది? శ్రీహిత లైవ్ లో ఉన్నావా? ఒక్కసారి చెక్ చేసి చెప్పు, బ్లర్ వస్తుందా? ఇప్పుడు ఇంకా వస్తుందా? Okay okay. So 2 sarees 449 only. Chart నాదైతే కనిపించట్లేదు, డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ప్లీజ్. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ కూడాను 449 only 2 sarees in live లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే. మొబైల్ నంబర్ వచ్చేసి 9666929105. 449. సేమ్ కలర్స్ కాదు, డిఫరెంట్ కలర్స్ చూపిద్దాం. బ్లర్ వస్తుందా నాకు అది చెప్పండి ఫస్ట్. వస్తుందా? వీడియో ఓకేనా? క్లారిటీగా ఉందా? ఒకసారి చెక్ చేయండి. Yes Shravani, hi Shravani. Video same అలాగే బ్లర్ వస్తుందా ఒకసారి చూడు. నాకైతే బ్లర్ వస్తుంది అంటున్నారు, మరి ఇక్కడ చూడు బ్లర్ వస్తుందా? శారీస్ చూడు Shravani, daily wear sarees only 449 కి 2 పీసెస్. లైవ్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి just 449 with free shipping. Okay, chart వస్తుందా మీ దాంట్లో? లైక్స్ ఎన్ని పడ్డాయి? శ్రావణి డబల్ ట్యాప్ చేసి లైక్ చేయు. అండ్ శ్రీహిత డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. జాయిన్ అయిన ప్రతి ఒక్కరు వాచ్ చేస్తున్నారు 5 మెంబర్స్. బ్లర్ వస్తుందా? సార్ రీకనెక్ట్ చేయాలా మళ్ళీ? నిన్న అలాగే అయింది కదా.
రీఫ్రెష్ తెలియదు మరి. బ్లర్ వస్తుంది. అదే శ్రావణి, బ్లర్ వస్తుంది అంటున్నారు. ఒకసారి నేను డిస్కనెక్ట్ చేసి మళ్ళీ కనెక్ట్ చేశాను. ప్లీజ్ జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కరు కూడా.